ఎలా నడుస్తుంది టిఫిన్ సెంటర్? మీ డైలీ ప్రాసెసర్ ఎలా ఉండదు అన్న? ఈ బండి పెట్టాలి అంటే టిఫిన్ సెంటర్ బండి పెట్టి నడిపించాలని ఆలోచన ఎందుకు ఎందుకు తీసుకున్నారు? అది ఎట్లుంటుంది బిజినెస్? ఒకవేళ ఇప్పుడు చదివే ఆప్షన్ ఉందంటే చదువుకో చదువుతారా? సో ఫ్యామిలీ గురించి చెప్పండి అన్న, ఎవరెవరు ఎట్లా?
ఫ్యామిలీ స్ట్రగుల్స్ బాగున్నాయన్న. మా డాడీ నాకు తెలియనప్పుడు మా డాడీ చనిపోయిండు. అప్పట్లో మా మమ్మీ ముగ్గురిని పోషించుకుంటూ వచ్చి రావడమే చాలా బాధాకరమైన విషయం ఇది. ఎందుకంటే ఇంకా అప్పటి నుంచి స్ట్రగుల్స్ పడుతూనే ఉన్నాం. ఏదో వర్క్ చేయాలి, మా మమ్మీకి హెల్ప్ హెల్ప్ చేయాలి. అదే అప్పట్లో నేను చిన్న ఏజ్ విధంగా పేపర్ వేస్తుండే ఊరు మొత్తం తిరుగుకుంటా. ఫస్ట్ ఫ్యామిలీ మంచిగా చూసుకోవాలి. ఫస్ట్ అమ్మ, ఎవరు లేరు, ఒకటి అమ్మ. అప్పటికి నేను చదువుకుంటూ పని చేసిన నేను.
ఇప్పుడు బావ హెల్ప్ చేసిందని చెప్పారు, బావ మీకు బండి పెట్టుకోవడానికి హెల్ప్ చేశాడని చెప్పారు.
బాబా అవును, మొత్తం బ్యాక్ బోన్ మాకు
నా బ్యాక్ బోన్ బావ అంటారు కదా, మరి ఇంట్లో వేరే ఫ్యామిలీ, ఇంట్లో ఫ్యామిలీస్ ఉంటారు కదా, ఫ్యామిలీ వాళ్ళు ఏమన్నా సపోర్ట్ చేయలేదా? అంటే సపోర్ట్ లేదు ఫ్యామిలీ నుంచి,
లేదు. ఫ్యామిలీలో చుట్టాలలో చులకన చులకన.
చులకన. ఓకే,
మా డాడీ లేడు, మా అమ్మ ఒకటి, ముగ్గురు పిల్లల్ని ఎట్లా పెంచుతుంది, గలీజ్గా రోడ్ల మీద తిరుగుతారు పిల్లలు.
చిన్న చూపు చూసిర్రా?
చిన్న చూపు చూసినందుకు ఈ స్టేజ్కి నేను ఇక్కడికి రావడం.
Hi hello, welcome to Anantra Media. తన కష్టాన్ని తను నమ్ముకున్న మన ముందున్నారు ఒక సాదా సీదా టిఫిన్ సెంటర్ అబ్బాయి. తెలుసుకుందాం. హాయ్ అన్న, ఎలా ఉన్నారన్న?
హాయ్ అన్న, బాగున్నా అన్న, బాగున్నారా?
ఓకే, బాగున్నా అన్న. ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
గట్టిపల్లెపల్లి విలేజ్, ఒక నైంటీ.
కట్టిమల్లి. ఎక్కడ, ఎంత దూరం మన సిటీ నుంచి?
ఇప్పుడు ఈడికి ఈడికి ఆడికి పెట్టుకుంటే ninety ninety
Ninety kilometres. Ninety kilometres. Okay, so ఎలా నడుస్తుంది టిఫిన్ సెంటర్?
ఇప్పుడైతే బాగుంది, పర్లే.
ఓకేనా? మీ డైలీ ప్రాసెసర్ ఎలా ఉంటుంది అన్న? మనకి పొద్దున్న లేవడం, టిఫిన్ సెంటర్ నడిపించుకోవడం, మళ్ళీ సాయంత్రం కూడా స్నాక్స్ ఇవి చేస్తారు కదా, ఆ ప్రాసెస్ ఎట్లుంటుంది అసలు?
చేస్తాం. పొద్దున్న లేవాలి, సిక్స్కి లేస్తాం.
అంటే ఏ టైంకి నార్మల్గా? మార్నింగ్ సిక్స్కి లేస్తారు,
సిక్స్కి లేచి ఫేస్ ఫేస్ ఫ్రెష్ చేసుకొని టిఫిన్ సెంటర్ కాడికి వెళ్ళి ఆడ వర్క్ చేసుకొని మళ్ళీ స్నాక్స్కు ఐటమ్స్ తీసుకొని ఇంటికి బయలుదేరి మళ్ళీ స్నాక్స్కి రెడీ చేసుకుంటే ఐటమ్స్ మొత్తం రెడీ చేసుకొని మళ్ళీ స్టార్ట్ మూడు గంటలకు స్టార్ట్ చేస్తాం.
ఫ్రెష్ అవుతారు. ఓకే, మూడు గంటలకు స్టార్ట్ చేస్తారు,
స్టార్ట్ చేసి సెవెన్ థర్టీ ఎయిట్ వరకు కంప్లీట్ అయిపోతుంది నైట్ ఎయిట్.
నైట్ సెవెన్లోపు కంప్లీట్ చేస్తారు.
ఓకే. అంటే బ్రేక్ఫాస్ట్ ఏమేమి ఉంటాయన్న టిఫిన్స్?
టిఫిన్స్ ఇడ్లీ, దోశ, పూరి, బోండా, వడ.
ఓకే. అంటే మనకు కొంచెం లోపల ఊరు లోపల కదా, ఎట్లుంటుంది బిజినెస్ అంతా? మంచిగా నడుస్తుందా?
మనకు మన ఫ్యామిలీ మిడిల్ క్లాస్లోకి సరిపోయే విధంగా ఉంటుంది. మరీ హెవీ కాకుండా మరీ తక్కువ కాకుండా.
సరిపోయే విధంగా. Rates?
Thirty thirty rupees plate.
Thirty rupees plate. ఏ ప్లేట్ అయినా థర్టీ రూపీస్ ప్లేట్.
ఏ ప్లేట్ అయినా థర్టీ రూపీస్.
మరి ఈవినింగ్ స్నాక్స్ అంతేనా రేట్లు?
తక్కువ ఉన్నది.
తక్కువ. ఏమేమి వేస్తారు ఈవినింగ్?
మిర్చి బోండా, ఎగ్ బజ్జీ.
మిర్చి బోండా, ఎగ్ బజ్జీ. అంటే సామాన్లు ఎలా తీసుకొచ్చుకుంటారు నార్మల్గా?
బైక్ పైన అంటే బైక్ పైనే బైక్ పైనే తెచ్చుకుంటా ఒక్కడిని.
బైక్ పైన తీసుకొచ్చుకుంటారు. ఉంది వెహికల్ అయితే ఉంది మనకి.
ఉంది.
సో మార్నింగ్ అంటే మీ ఎట్ సైడ్ లొకేషన్ మన టిఫిన్?
ఇది కల్వకుర్తి.
కరవపొడి, కల్వకుర్తి, కల్వకుర్తి.
కల్వకుర్తి ఎస్. మా విలేజ్ నుంచి అక్కడ సెవెంటీన్ కిలోమీటర్స్ ఉంటుంది.
ఓకే. సో ఈ బండి పెట్టాలి అంటే టిఫిన్ సెంటర్ బండి పెట్టి నడిపించాలని ఆలోచన ఎందుకు ఎందుకు తీసుకున్నారు అది?
మా అంటే టిఫిన్ సెంటర్ అంటే మా బావది, మిర్చి బండి నాది, స్నాక్స్ ఓన్గా అంటున్నావా?
అంటే మీరు అంటే రెండు ఉన్నాయా?
ఓ ఓన్గా
ఓకే. మీ బాబు కూడా ఉందా టిఫిన్ సెంటర్?
సపరేట్ సపరేట్, ఇద్దరికి సపరేట్ సపరేట్.
ఎక్కడ?
కల్వకుర్తిలో మా బావకు, ఓన్గా గట్టిపల్లి నాకు.
ఓకే. అంటే మీరు కూడా వెళ్తారా?
సాయంత్రం వెళ్ళాను, సాయంత్రం నేను చూసుకుంటా, పొద్దున మాత్రం ఆడే వర్క్ చేసేస్తా.
అంటే మీరు అక్కడికి వెళ్తారా మార్నింగ్?
మార్నింగ్ వెళ్ళి సాయంత్రం వచ్చి స్నాక్స్ చేసుకుంటా.
మీ ఊరికి మీ ఊరికి మీ బావాల ఊరికి ఎంత దూరము?
ఒక సెవెంటీన్ కిలోమీటర్స్ ఉంటుంది.
Seventeen kilometres.
Seventeen kilometres daily అదే బైక్ మీద up and down daily.
ఇదే బైక్ మీద వెళ్తారు? Seven oh clock వెళ్తారా అట్లా?
సెవెన్ వరకు ఆడ ఉంటా.
సెవెన్కి వెళ్ళి అక్కడ మీ బావ హెల్ప్ చేస్తారా?
లెవెన్ వరకు లెవెన్ వరకు ఉంటా. లెవెన్ తర్వాత నాకు కావాల్సిన ఐటమ్స్ తీసుకుంటా షాప్లో.
లెవెన్ వరకు. ఏది?
ఈ స్నాక్స్కు మిర్చి బోండా, ఎగ్స్ అవన్నీ మార్కెట్కి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి అవన్నీ తీసుకొచ్చి మళ్ళీ ఇంటి దగ్గరకు వచ్చి ఐటమ్ అన్నీ రెడీ చేసుకొని
ఓకే, పిండి ఇవన్నీ అన్నీ రెడీ చేసుకుంటారు. మీ బండి ఎప్పుడు స్టార్ట్ చేసుకుంటారు?
త్రీకి three o'clock eight eight
త్రీ ఓ క్లాక్కి. Three to three to eight three to eight o'clock చేస్తారు.
last eight.
ఎట్లుంటుంది బిజినెస్?
బాగుందన్న, పర్లేదు ఇప్పుడైతే బాగుంది. ఇప్పుడైతే
అంటే మీకు ఇప్పుడు సీజన్ బట్టి ఉంటుంది. మనకి ఎక్కువ సేల్ అంటే జర ఈవినింగ్ స్నాక్స్ వర్షాకాలం అవుతుంది, చలికాలం కూడా అవుద్ది ఎక్కువ అయితే.
సీజనా వర్షాకాలం అంతే, చలికాలం వర్షాకాలం ఎక్కువ అవుతుంది ఇంకా హెవీగా.
ఎంత వస్తుంది అన్న నార్మల్గా మంత్లీ? అంటే రోజుకి చెప్పండి, రోజు ఎంత వస్తుంది?
చెప్పలేం మన వెయ్యి వెయ్యి రూపాయలు అయితే ఖచ్చితంగా డైలీ.
వెయ్యి. అందులో ఈ సామాన్లు పోను అంటే నీ వరకు.
అదే అంటున్నా చెప్ అంటే మొత్తం ఎంత వస్తుంది అంటున్నావా? ఒక రెండు వేలు రెండు వేల చిల్లర వస్తుంటుంది. చిల్లర తర్వాత సామాను పోవాను మనకు మిగలడం ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అట్లా మిగులుతుంది డైలీ.
అట్లా చూసుకుంటే నెలకు ఒక thirty forty thirty thirty థర్టీ
thirty thirty ఖచ్చితంగా thirty. మనం daily work చేసుకుంటే థర్టీ. మళ్ళీ మధ్యలో బంద్ చేసుకున్నా చేసుకున్నా ఏమైనా నడిచిన ఓ రోజు నడవకున్నా లాస్ అయిన వ్యాపారంలో అన్నీ మనమే చూసుకోవాలి ఇంకా.
ఒక వారం బ్రేక్ తీసుకోవడం, మనకి జ్వరం వచ్చో ఏదో అట్లా లాస్ కొద్దిగా లాస్ నడుస్తుంది.
ఇష్టం. అవును.
అంటే ఒకవేళ నువ్వు కాకపోతే బండి ఇంకెవరైనా చూసుకుంటానున్నారా ఇంట్లో?
లేరు, ఇంకొకనే ఉన్నా, ఒక్క ఒక్కనే ఒక్కనే చూసుకోవాలి.
నువ్వు ఒక్క ఇంకొకడే చూసుకోవడమే అది. అంటే ఇన్స్టాగ్రామ్ అనేది ఎప్పుడు ఇన్స్టాల్ చేసుకున్నారు?
ఒక వన్ ఇయర్ బ్యాక్ అయిపోతుంది అన్న, వన్ టూ ఇయర్స్ అయిపోతుంది.
One year two backs install చేసుకున్నారు.
One two years back చేసేసుకున్నా.
సో ఈ వీడియోస్ చేయాలి అంటే జనాలకి మీరు చూపిస్తున్నారు కదా, కష్టం గురించి చెప్తున్నారు, ప్రతిదీ చెప్తున్నారు కదా, ఎందుకు అనిపించింది?
ఎస్ అవునన్న.
ఇప్పుడు నా ఏజ్ ఉన్నోళ్ళకు కష్టం చేయనీకే చేతనైతలేదు. బట్ వాళ్ళకి ఏమైనా అవసరం ఉన్నాయనుకో, కష్టపడ్డవానికి వానికి ఫోన్ చేసి వీనికి ఫోన్ చేసి పైసలు అడుగుతారు. వాడు ఏం చేస్తాడు, పక్కోనికి వీడు నన్ను ఎప్పుడు పైసలు అడుగుతాడు, వాడే అడుగుతాడు, వాడేమో ఇంకా వానికి పని చేత కానీ వాళ్ళు అనుకుంటారు. మనం మోటివేట్ చేసాం అనుకో, నా వీడియో చూసి మోటివేట్ అయ్యి అరే మనం ఇట్లా ఈ అబ్బాయిలాగా చేసుకుంటే బాగుంటుంది అని ఒక కొంచెం మోటివేషన్ అంతే. వాడు పని చేసుకోకుండా ఖాళీ ఉండకుండా నా వీడియో చూసినా మోటివేషన్ అవుతాడేమో అని అంతే. మోటివేషన్ చేస్తే మారిపోతాడేమో, పది మందిని చేయి చాపకుండా వానంతకు వాడిని వానంతకు వాడు సంపాదించి పక్కోనికి ఇచ్చేలా ఉండాలి కానీ అడిగేలా ఉండొద్దని నా టార్గెట్.
సో పబ్లిక్లో కొంతమంది ఉన్నారు ఇలా ఇచ్చేలా ఉంటే అడిగే ఉండొద్దు.
ఉండాలి కానీ అడిగేలా ఉండొద్దు.
ఓకే, అప్పుడు ఏదన్నా ఈ వీడియో హైలైట్ అవ్వడం కానీ అలా పబ్లిక్ రీచ్ అయిందా ఎక్కువ?
చాలా
ఏ వీడియో అది?
అనుభవంతో చెప్తున్నా బ్రో, నువ్వు కష్టపడితే నువ్వు ఇంటి పేదరికం అదొకటి అయిపోయింది.
ఓకే,
ఇంకో చాలా అయినాయి వీడియోస్ బాగానే అయినాయి వైరల్.
ఏది ఎక్కువ రీచ్ ఫస్ట్ ఫేమ్ అంటే రీచ్ అవుట్ అయింది గట్టిగా?
ఫస్ట్ ఇదే అనుభవంతో చెప్తున్నా బ్రో, నువ్వు కష్టపడితే నీ ఇంటి పేదరికం నీతోటి ఆగిపోవాలని కొట్టినా.
ఇది ఇది ఒకటి పెట్టేసి రీల్ అది హైలైట్ అయిపోయింది.
స్టార్టింగ్ ఆడికెళ్ళి స్టార్ట్ ఆడికెళ్ళి అయిపోయింది.
ఎన్ని వ్యూస్ వచ్చాయి దగ్గర దగ్గర?
టూ మిలియన్ క్రాస్ అయిపోయింది.
టూ మిలియన్ క్రాస్ అయింది. మెసేజ్ చేశారా ఎవరైనా, అన్న చాలా బాగా చేస్తున్నావు అన్న, కష్టం పడాలన్నా అని?
ఒక పదకొండు వందల చిల్లర కామెంట్స్ వచ్చినాయి.
పదకొండు వందల చిల్లర.
కామెంట్స్ వచ్చినాయి eleven hundred.
Okay, eleven hundred members. Nice nice nice. అంటే చదువుకున్నారా ఏమన్నా?
ఇంటర్ ఇట్లా బ్రేక్ బ్రేక్ అంతే, ఇంకా బ్రేక్ చేసిన ఇంటర్ డిస్కంటిన్యూ డిస్కంటిన్యూ ఆపేసిన.
ఇంటర్ ఇంటర్ డిస్కంటిన్యూడా లేకపోతే డిస్కంటిన్యూ అక్కడితో ఆపేశారు ఇంటర్తో? ఇంటర్ పాసా?
లాక్డౌన్ అప్పుడు రాలే కానీ లాక్డౌన్లో పాస్ అయిపోయేసిన.
అచ్చా, లాక్డౌనా?
లాక్డౌన్ పాస్ అయిపోయినా.
అంటే ఈ బండి పెట్టక ముందు అంటే ఎన్ని ఇయర్స్కి బండి పెట్టారు? ఎన్ని అవుతుంది?
ఫస్ట్ లాక్డౌన్ నాకు తెలిసి ఫోర్ కంప్లీట్ అయ్యి ఫైవ్ నడుస్తుంది ఇప్పుడు.
ఏ ఇయర్లో? టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీయా?
ట్వంటీ
ట్వంటీలో పెట్టారు. అప్పటి నుంచి వెళ్ళి four years to five years దాకా ఈ బండి నడిపించాడు.
కంటిన్యూస్ నడుస్తూనే ఉంది ఇప్పటికీ.
సో ఫస్ట్ పెట్టాడు, లాక్డౌన్ వచ్చింది కదా మరి అప్పుడు, అప్పుడు ఎట్లా చూసారు మరి?
లాక్ బంద్ చేసేసిన ఇంకా.
వన్ మంత్ పెట్టారా?
అప్పుడు నడుస్తుంటే ఇంకా వాళ్ళు మా వాళ్ళు మా ఊరు వాళ్ళు ఫొటోస్ తీసేసారు. ఫొటోస్ తీసి రిపోర్టర్ పంపిస్తాని నాకు నడుపు మంది ఎక్కువ క్రౌడ్ ఎక్కువ అయ్యి ఎక్కడ లేదు, మా నా ఒక్కంతానే నడిపిస్తున్నా ఊళ్ళో విలేజ్లో.
ఆహా, లాక్డౌన్ అయినా కూడా మీరు నడపడం వల్ల ఇబ్బంది అవుతుందని.
పక్క విలేజ్ అంటే నా దానికి వచ్చారు. అప్పుడు క్రౌడ్ ఎక్కువైనందుకు ఇట్లాకెళ్ళి అని ఫొటోస్ తీసి పక్క వాళ్ళకి పెడితే వాళ్ళు రిపోర్టర్ వచ్చి నిన్ను పేపర్ కేసు చూడు, కేసు అయితే నీ మీద అంటే అన్న ఇంకేం లేదు చెప్పిర్రు, వార్నింగ్ ఇచ్చారు.
ఓకే ఓకే. ఏమైనా ఫైన్ వేసారా? ఫైన్
మళ్ళీ పెడితే మాత్రం ఖచ్చితంగా అవుతుంది అంటే ఆ రోజు నుంచి బంద్ చేసిన. బంద్ చేసి తక్కువ, చాలా తక్కువ తక్కువ పదివేలు పన్నెండు వేలు పదిహేను వేలు
అప్పుడు ఎంత వచ్చేదన్న? తక్కువ నెలకి ఒక ఇరవై వేలు వచ్చేటియా? మీరు సరుకులు కూడా ఎక్కువ తీసుకొచ్చేటోళ్ళు కాదేమో, ఒక రెండు వేలు అంతే.
అదే కొంచెం కొంచెం అంతే, తక్కువ తీసుకొని తక్కువ చేసుకోవడం.
ఇప్పుడు ఇది బండి పెట్టాలన్న ఐడియా మీకు ఎవరైనా ఇచ్చారా, లేకపోతే <clears throat> చదువు అవ్వలేదు కదా అని కొంచెం ఇలా సెట్ అయిపోదామని మీరు చూసుకున్నారా ఇది?
లేదు లేదు, మా బావ వర్క్ నేర్పించిండు.
బావా. ఓకే, మీ బావ కూడా టిఫిన్ సెంటర్ ఉందన్నారు కదా.
కానీ ఓన్గా పెట్టింది నేను. మా బావ ఓన్గా పెట్టుకోవాలనుకున్న ఆలోచన నా ఒక్కనికే వచ్చింది, ఒక్కనే పెట్టుకున్నాను.
ఓకే, సో ఎన్ని రోజులు అంటే ఎన్ని నెలలు చేశారు మీ బావ దగ్గర పని? అది చేసి ఇక్కడ ఇది పెట్టుకున్నారు, టూ ఇయర్స్ చేశారు.
Two years two years
అంటే టూ థౌజండ్ ఎయిటీనా?
eighteen
eighteen nineteen చేసుకున్నారు, లాక్డౌన్ పడ్డది.
లాక్డౌన్ పడ్డది.
సో అప్పుడు మీ బావ నీకు చెప్పడం ఇలా పెట్టుకోరా ఇలా సెట్ అవుతుంది మొత్తం బావనే ఇక ఏ టు జెడ్ మొత్తం బావనే చెప్పడం, మొత్తం బావ బ్యాక్ బోన్.
పెట్టుకో ఓకే అవును. మొత్తం బాగా మొత్తం బ్యాక్ బోన్, నాకు బ్యాక్ బోన్ మొత్తం
సూపర్ సూపర్ చెప్పడం వల్ల ఇక నడువు పెట్టేసుకుందామని ఫిక్స్ అయ్యారు.
ఫిక్స్ అయినా.
అట్లా నడిచిందా?
ఓకే. సో ఫ్యామిలీ గురించి చెప్పండి అన్న, ఎవరెవరు ఎట్లా?
ఫ్యామిలీ స్ట్రగుల్స్ బాగున్నాయన్న. మా డాడీ నాకు తెలియనప్పుడు మా డాడీ చనిపోయిండు.
హ్మ్. తెలియనప్పుడు అంటే చిన్న వన్ ఇయర్ అబ్బాయి.
అంటే వన్ ఇయర్ అబ్బాయి, వన్ ఇయర్ అబ్బాయి.
ఓకే.
అప్పట్లోనే మా మమ్మీ ఆ స్టేజ్ నుంచి మా మమ్మీ ముగ్గురిని పెంచింది. అప్పట్లో ఇప్పుడు ఇద్దరు అబ్బాయిల్ని పిల్లల్ని పెంచాలంటే కష్టపడుతురు. అప్పట్లోనే మా మమ్మీ
ఒక్కరినే ఒక్కరిని పెంచడానికి చాలా కష్టాలు.
చాలా కష్టపడుతురు. అప్పట్లో మా మమ్మీ ముగ్గురిని పోషించుకుంటూ వచ్చి రావడమే చాలా బాధాకరమైన విషయం ఇది. ఎందుకంటే ఇంకా అప్పటి నుంచి స్ట్రగుల్స్ పడుతూనే ఉన్నాం. ఏదో వర్క్ చేయాలి, మా మమ్మీకి హెల్ప్ హెల్ప్ చేయాలి. అదే అప్పట్లో నేను చిన్న ఏజ్ విధంగా పేపర్ వేస్తుండే ఊరు మొత్తం తిరుగుకుంటా. తెలు ఫిఫ్త్ క్లాస్లో ఫిఫ్త్ క్లాస్లో వేసిన పేపర్ వేసుకుంటా.
పేపర్. ఓకే. ఫిఫ్త్ క్లాస్లో పేపర్లు వేసిర్రా?
పేపర్ వేసి ఊరు మొత్తం తిరుగుకుంటూ పేపర్ వేసిన. సిక్స్త్ క్లాస్లో మా అక్క పెళ్ళి అయిపోయింది. మా అక్క పెళ్ళి అయిపోయిన తర్వాత మా బావ సైకిల్ ఇప్పించిండు. వేస్తుండే పేపర్ వేస్తుందని సైకిల్ ఇప్పించిండు.
పేపర్ వేసుకొని సైకిల్ ఇప్పించిండు.
సైకిల్ ఇప్పించిన అప్పుడు ఆ సైకిల్ మీద వేసిన, ఒక నైన్త్ వరకు వేసిన.
ఓకే. సిక్స్త్ టు నైన్త్ దగ్గర త్రీ ఇయర్స్.
ఫోర్ ఇయర్స్
ఎంత వచ్చేది అది ఆ పేపర్ నెలకి?
one sixty one sixty rupees అన్న.
One sixty rupees. ఏం చేసేటోళ్ళు నార్మల్గా ఇంట్లో వచ్చేటోళ్ళేనా ఆ నూట అరవై రూపాయలు అంటే?
ఇంట్లో ఇంకా అంతే అంతే. ఇంకా నేను కావాల్సింటే ఒక ముప్పై రూపాయలు మా అమ్మ నాకు ఇస్తుండే, వన్ థర్టీ మా అమ్మకి ఇస్తుండే. అప్పుడు అదే ఎక్కువ నాకు. ముప్పై రూపాయలు అంటే దాన్ని చాలా రోజులు దాపెట్టుకుంటుండే.
ఓకే. పేపర్ ఏనికి ఫిఫ్త్ క్లాస్ అంటే ఏ టైంలో లేచేటోళ్ళు అన్న మార్నింగ్ ఊర్లో?
మార్నింగ్ అంటే మా ఊరికి బస్సు వస్తుంది అన్న, సెవెన్కి వస్తుంది.
ఓకే. ఆ.
సెవెన్కి ఆ బస్సుకి వస్తుంది ఆ పేపర్. మనం అన్నీ ప్రిపరేషన్ చేసుకొని రెడీ చేసుకొని ఊరు మొత్తం తిరుగుకుంటూ వేసి రావాలి.
హ్మ్.
ఒక సిక్స్టీ పేపర్లు ఉంటాయి, అరవై పేపర్లు అంతే.
అరవై పేపర్లు అంటే అరవై ఇంట్లకి మ్యాక్స్ అంతే.
అరవై పేపర్లు ఊరు మొత్తం ఇల్లు ఇల్లు తిరుగుకుంటూ పోవాలి.
అరవై ఇల్లు ఉన్నాయా ఊర్లో?
అరవై ఊళ్ళో మస్తు ఉన్నాయి ఇల్లులు. ఇప్పుడు ఇంకా అరవై అరవై మంది వేసుకుంటుండే అప్పట్లో.
కానీ అందులో అరవై ఇల్లులు మన్
ఇప్పుడు చాలామంది వేసుకుంటారు. అప్పుడు అరవై మంది మాత్రమే వేసుకుంటుండే. నేను వేసినప్పుడు అరవై.
హుహు. ఇప్పుడు డెవలప్ డెవలప్ అయ్యి చాలా.
చాలా డెవలప్మెంట్.
సో అట్లా చేసేటోళ్ళు. ఆ నూట అరవై రూపాయలు అప్పట్లో.
నూట అరవై రూపాయలు అప్పుడు.
ఫ్రెండ్స్ సర్కిల్ ఎలా ఉంటుంది? ఇప్పుడు టిఫిన్ సెంటర్ పెట్టిర్రు, ఎందుకురా ఇది పెట్టినావు, చదువుకోవచ్చు కదా అనే క్వశ్చన్స్ చేయడం కానీ ఎవడన్నా అనడం కానీ ఇట్లుంటుందా?
స ఫ్రెండ్స్ సర్కిల్ అంటే మా ఫ్రెండ్స్ విషయంలో అయితే ఇప్పుడు ఎవరు లేరన్న. ఇప్పుడు అట్లే అంటే ఉన్నారు కానీ అట్లా అడిగేటోళ్ళు ఎవరు లేరు నన్ను.
ఎవరు లేరంటే? ఓకే.
వాళ్ళే కరెక్ట్ సపోర్టివే.
సపోర్టివేనా ఫ్రెండ్స్?
అరే మంచి వేలోనే పోతున్నావు, ఈ ఎంత చదివినా కానీ కల్చర్లో మొత్తం పైసా ఉంటేనే అంత పైసా ఇలా మనీ అదేమంటారు చదువు ఇలాగా.
హ్మ్. ఆ!
పైసలు ఉంటే చదువు చదవచ్చు ఎట్లయినా. పైసలు లేవు ఏం చదువుతాం మనం? ఏదో ఫస్టే సెటిల్ అయిపోయినాం అనుకో లైఫ్లో చిన్న ఏజ్లో, ఇంకెవరిని ఇబ్బంది పెట్టకుండా ఉంటాం ఫ్యామిలీలో, ఆరామ్స్ ఉంటాం.
అంటే ఫ్రెండ్స్‌తో తిరగడం గానీ, ఎళ్ళడం గానీ ఏముండదా?
మమ్మీని ఇట్లాగా తిరగడం ఇంకా టైం ఉండదన్న నాకు. ఫస్ట్ మార్నింగ్ సిక్స్కి లేచిన అనుకో, ఆడికి వెళ్ళి ఇక్కడికి వచ్చే వరకు ఇంటికి వచ్చే వరకు ట్వెల్వ్ అయిపోతుంది.
ఆహా! బావ దగ్గర నుంచి.
బార్కి వెళ్ళి ఇంటికి వచ్చే వరకు ట్వెల్వ్ అయిపోతుంది.
ట్వెల్వ్ అయితది.
ట్వెల్వ్కి వెళ్ళి మళ్ళీ నా స్నాక్స్కు అన్నీ రెడీ చేసుకునే వరకు మళ్ళీ సాయంత్రం కంటిన్యూషన్ కంటిన్యూషన్ నా రెడీ చేసుకునే వరకు వన్ టూ అవుతుంది.
నీ సామాన్లు తీసుకొచ్చుకుంటావు ఈడికి.
చికెన్ వేసి అది ఎగ్స్ అవన్నీ మసాలా గిసాలా పెట్టే వరకు త్రీ అవుతుంది. ఖతం బండి దొబ్బేస్తా.
టిఫిన్స్ ఎక్కువ సేల్ అవుతాయా? నీకు ఇవి స్నాక్స్ ఎక్కువ సేల్ అయితాయా?
స్నాక్స్ టిఫిన్స్ ఎక్కువ స్నాక్స్.
టిఫిన్ ఎక్కువ సేల్ అవుతాయా?
అది టౌను, నాదేం విలేజ్, అదేం టౌన్.
హుహు. టౌను. బావ దగ్గర ఇప్పుడు పొద్దున షిఫ్ట్ అక్కడ చేస్తా అంటారు కదా! ఏమన్నా ఇస్తాడా అమౌంట్ తీసుకోరా?
మనీ తీసుకోనన్నా
అంటే అతను ఇస్తా అంటాడా? మీరు తీసుకోరా?
వాడు ఇస్తానులే, నేను తీసుకుంటానులే. డైలీ వంద రూపాయలు పెట్రోల్ తీసుకుని వెళ్తాను నేనే. ఇంకా ఆయన అడిగి అడిగే అవసరం లేదు, కౌంటర్కి వెళ్ళి నేనే వేసుకుంటా.
అంతే.
ఇంకేమైనా అవసరం ఉన్నా తీసుకుంటా, కానీ పైసలు మాత్రం జీతం తీసుకోలే. ఎంత
మరి ఎ- ఆ, చదువుకోవడం ఎందుకు ఆప్- ఆ- ఆ- ఆపేశారన్న మీరు?
అంటే ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రాసిన, first year English fail.
ఇంటర్వే
English మనకు సబ్జెక్ట్ రాదు, ఇంగ్లీష్ కొంచెం రాదు.
ఇంగ్లీష్ రాదు. Okay done.
ఇంగ్లీష్లో సబ్ ఇంగ్లీష్లో ఫస్ట్ అన్నీ పాస్ అయినా ఇరవై నాలుగు మార్కులు వచ్చినాయి, ఫెయిల్ అయిపోయినా.
ఇరవై ట్వంటీ ఫోర్ మార్క్స్కి వచ్చాయి కానీ ఫెయిల్.
సప్లి ట్వంటీ ఫోర్ మార్క్స్ వచ్చినాయి, ఫెయిల్. థర్టీ రావాలి, అన్నీ పాస్ అయితే థర్టీ ఆప్షన్ ఇస్తాడు థర్టీ ఫైవ్కి.
ఓకే.
మళ్ళీ సప్లీలో రాసి ఇరవై రెండే వచ్చినాయి.
ఇంగ్లీష్ రాదు. హుహు.
నాకు ఇంగ్లీష్ రాదని చెప్పిన ఫస్ట్ చదివినప్పటికీ సెకండ్ ఇయర్ కం కంటిన్యూ చేసిన.
ఇగ పక్కకు పెట్టేశారా?
ఇంకా సెకండ్ ఇయర్ కంటిన్యూ చేసినప్పుడు స్కాలర్షిప్ పైసలు నేను తీసుకున్నాను. ఫస్ట్ ఇయర్ ఇచ్చిన, సెకండ్ ఇయర్ నేను తీసుకున్నా.
హ్మ్.
తీసుకొని మిర్చి బండి పెట్టినా.
ఇగ లైట్ తీసుకున్నారు.
వాడు హాల్ టికెట్ ఇవ్వలేదు సార్, హాల్ టికెట్ ఇవ్వలే ఎగ్జామ్స్కు.
ఎందుకు ఇయ్యలేదు?
స్కాలర్షిప్ పైసలు వాళ్ళకి ఇవ్వాలి, కానీ నేను వాడుకున్నవి మిర్చి బండి పెట్టుకోనికే సెకండ్ ఇయర్లో పెట్టిన మిర్చి బండి.
ఆహా! మరి తర్వాత కడితే అన్న ఇస్తారు కదా! అట్లా వద్దనుకున్నారా మీరు?
వద్దనుకున్నా నేను. అప్పుడు ఆ రోజు ఫోన్ చేసి, మార్నింగ్ ఫోన్ చేసి దా శివ నేను ఇస్తా అంటే, నేను అప్పుడు నీకు ఇయ్యను రా అన్నాక నేను ఎగ్జామ్స్ ప్రిపరేషన్ కాలేదు, చేయలేదు.
వద్దులే. ఎవరు ఇస్తా అన్నారు?
మళ్ళీ సార్ ఫోన్ చేసిండు, ఎగ్జామ్ మార్నింగ్ రేపు ఇంకొక వన్ అవర్ అయితే అయిపోతుంది అన్న టైంలో ఇచ్చి ఇస్తా దారా అన్నాడు.
సారే ఇస్తా అన్నాడా?
స్టార్ట్ అయితే ఎగ్జామ్ అంటే ఇంకా నేను రాను సార్ అని చెప్పిన. నాకు దారా దారా అంటే ఆ టైంలో నేను పోలేదు.
మరి సార్ ఏమన్నాడు? వద్దురా తీసుకో.
బట్ అయినా కానీ అప్పుడు లాక్డౌన్లో హాల్ టికెట్ వచ్చిన ప్రతి ఒక్కరు పాస్. సెకండ్ ఇయర్ నేను inter first year supply English exam pass అయిపోయినా, ఈ ఎగ్జామ్స్ మొత్తమే రాయలే, ఇవి పాస్ అయిపోయినా అన్నీ.
హుహు.
సో
అచ్చా! సో, అది క్లియర్ అలా అ అట్లా అది క్లియర్ అయిపోయింది.
ఇది ఇంటర్ మొత్తం క్లియర్ అయిపోయింది ఇప్పుడు నాది.
ఇగ మళ్ళీ చదువుకోవాలనిపించలేదా? ఇగ టిఫిన్ బండి పెట్టేసుకున్నా ఇదే చాలురా, నెల నెలకి ఇంతొస్తుంది, ఇది సరిపోతదిలే జీవితానికి అన్నట్టు ఇగ అలా సెట్ చేసుకున్నారు ఇగ.
చదువుకోవాలనిపించలే కొంచెం. ఓకే అలా సెట్ చేసుకున్నా.
ఇగ ఒకవేళ ఇప్పుడు చదివే ఆప్షన్ ఉందంటే చదువుకో చదువుతారా?
లేదు బ్రదర్, లేదు, ఇంట్రెస్ట్ లేదు లేదు.
చదువుకోరు. ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఇగ వద్దు. ఎందుకంటే సంపాదన మీద పడ్డది.
సంపాదన మీద పడ్డది. ఫస్ట్ ఫ్యామిలీ మంచిగా చూసుకోవాలి. ఫస్ట్ అమ్మ, ఎవ్వరు లేరు, ఒకటి అమ్మ.
అమ్మ.
వాళ్ళని చూసుకున్న తర్వాత ఇంకెవరన్నా. చదువు రాదు, ఏది రాదు. పైసా ఉంటేనే చదువు, పైసా లేకపోతే చదువు ఇట్లా చదివించలేము పిల్లల్ని. వాళ్ళని పక్క పిల్లలని ఇట్లంగా వాళ్ళు సైకిల్ ఇప్పిస్తే పిల్లలకి సైకిల్ ఇప్పించే స్టేజ్ లేదు ఇప్పుడు. మనం ఏం చదివిస్తాం, వాళ్ళ పక్కల చాలా ఉంటాయి.
హుహు.
కాబట్టి చదువు మీద ఇంట్రెస్ట్ లేదు నాకు.
లేదు.
వాడు ఫోన్ తెచ్చుకున్నాడు, వాడు కాలేజ్కి పోతే ఇప్పుడు కేటీఎం బండి వస్తుంది, నేను కేటీఎం కావాలని ఇంట్లో లొల్లి పెడతా, ఇప్పిస్తారా?
హ్మ్.
ఇంట్లో స్ట్రగుల్స్ బాగాలేవు. కాబట్టి అవన్నీ నేను చదవాలని ఇంట్రెస్ట్ లేదు. అలాంటి మమ్మల్ని టార్చర్ పెట్టాలనుకుంటలేను, పెట్టను. వచ్చి ఏదో ఉన్న దాంట్లో అడ్జస్ట్మెంట్ కావడమే నా బాధ్యత.
అంటే ఎటు ఎళ్ళరు తిరగడం, ఆహ్, ఫ్రెండ్స్‌తో తిరగడం గాని, అటు ఇటు ఎళ్ళడం గాని
తిరగడం ఏదో టైం ఎక్కువ తిరగనన్నా
ఏముండదు. బండి పెట్టామా, టిఫిన్ సేల్ చేసామా, నెల కింద వచ్చిందా అంతే ఇగ ఇదే అంతే ఇదే జీవితం ఇట్లనే ఎళ్తుంది మెల్లమెల్లగా ఇగ.
అంతే. కంటిన్యూ అవుతుంది ఇప్పుడైతే.
అంటే <smacks lips> ఆహ్, మునుపు అంటే పెట్టిన స్టార్టింగ్ అంటే ఇప్పుడేమన్నా ఇన్‌కమ్ మంచిగానే వస్తుంది కదా!
ఇప్పుడు ఇంకా మంచిగా వస్తుంది.
స్టార్టింగ్ మీరు పెట్టినప్పుడు ఆ కోవిడ్ సిట్యుయేషన్ తర్వాత two thousand twenty two so, మొత్తం కోవిడ్ ఆ లాక్‌డౌన్ అంతా అయిపోయింది.
అవును అవును టూ ఇయర్స్ అయిపోయింది.
ట్వంటీ టూ నుంచెల్లి జర అంతా కరెక్ట్, కరెక్ట్, కరెక్ట్ వేలో వచ్చింది.
అవును టూ ఇయర్స్ అవును స్టార్ట్ అప్పుడే అప్పుడే తక్కువ అన్నప్పుడు పదహారు వందలు, పదిహేడు వందలు, పదిహేడు వందలు అట్లా అట్లా పదమూడు వందలు అప్పుడు కంటిన్యూషన్ అవుతుంది అంతే.
అప్పుడు ఎంత వచ్చేదన్న స్టార్టింగ్? ఇగ అప్పుడు కస్టమర్స్ అనేది నీకు అప్పుడే స్టార్ట్ అయ్యారు మెల్లగా. అప్పుడెంత? పదహారు వందలు, పదిహేడు వందలు. ఇప్పుడు రెండు వేలు
విలేజ్ కాబట్టి ఆపోజిట్ ఎక్కువనే నాకు. బండ్లు ఊళ్ళో ఉన్నాయి కాబట్టి కొంచెం మనది ఓకే నడుస్తుంది.
నీకు కాంపిటీషన్గా మీ ఊర్లోనే గల్లీ పక్క గల్లీలోనో ఎదురు గల్లీలో పెట్టాడు ఎవడన్నా ఉన్నారా టిఫిన్ సెంటర్ కానీ?
ఫస్ట్ నాకన్నా ముందు పెట్టిన వాళ్ళు, నేను పెట్టినాక తీసేసిన వాళ్ళు.
ఆహా!
అట్లా
అంటే జనాలు అంతగానో అలవాటు పడ్డారు మీ దానికి.
అలవాటు పడ్డా. వచ్చి వచ్చేసి అవును
కస్టమర్స్ రిసీవ్ కానీ బాగానే ఉంటుంది అనమాట.
అవును.
వాళ్ళు టేస్ట్ బాగుంది అది.
ఎస్.
ఏమన్నా కంప్లైంట్స్ ఉన్నాయా? కస్టమర్ ఏందన్నా ఇది మంచిగా లేదు, మార్చు చట్నీ మార్చు, ఇది మార్చు అని ఇట్లా ఏమైనా వేసేటోళ్ళు ఉన్నారా కస్టమర్ రుబాబ్గా మాట్లాడేటోళ్ళు?
లేవన్నా, లేవు. ఉంటే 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 ఫ ఉంటే ఫైవ్ ఇయర్స్ నుంచి కంటిన్యూషన్ కాకపోతన్నా, లేనందుకే ఇప్పుడు.
ఓకే. ఇక మ్యాక్సిమం ఊర్లో కాబట్టి అందరూ బాబాయ్, అన్న, మామ ఇక ఇదే నడుస్తుంది ఊర్లో, పక్క పక్క వాళ్ళనే ఇదే ఇదే నడుస్తుంది.
అవును. అవన్నీ మనం ఏం పట్టించుకోమన్నా, దందకాడ అవన్నీ ఏం పట్టించుకోను.
ఆహా!
ఇంట్లోకి వస్తే ఇంత అన్నం తినిపోరు కానీ దందకాడ అవన్నీ పట్టించుకొని వాళ్ళు వస్తే మందలియను. వాళ్ళ పని వాళ్ళే, నా పని నేను చేసుకుంటా.
ఓకే.
తిన్నారా తీసుకున్నారా వెళ్ళిపోయారు అంతే. తిన్నామని పైసలు ఎక్కువ అడగను, చేయను. అయినా కానీ మా ఊళ్ళో మామూలు బాబాయిలు నాకు ఎక్కువ ఎవరు లేరు. అట్లా మా కుటుంబం ఇద్దరే, మూడే ఇల్లులు ఉన్నాయి మా ఇల్లులు మొత్తమే అంతే.
ఊర్లో
మా వాళ్ళు అయితే ఎక్కువ రారు, నా దానికి రారు వాళ్ళు. వాళ్ళ పని వాళ్ళు, నా పని నేను. మొత్తం బయట వాళ్ళే నాకు. ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు వస్తారు, లంబడి వాళ్ళు ఎక్కువ వస్తారు. లంబడి తండాలు ఎక్కువ ఉంటే వాళ్ళే ఎక్కువ వస్తారు నాకు. తండ వాళ్ళే ఎక్కువ వస్తారు, వాళ్ళే ఎక్కువ వస్తారు.
వాళ్ళే ఎక్కువ. ఏది ఎక్కువ సేల్ చేస్తారు? ఏది బాగుంటుంది?
బోండా
బోండా అంటే చిన్న సైజ్ బోండా ఈవినింగ్ అది ఎక్కువ తీసుకో, అది ఎక్కువ సేల్ అవుతుంది.
చిన్న సైజ్ బోండా బోండా సేల్ సేల్ అవుతుంది.
పొద్దున టిఫిన్స్లో ఏది ఫేమస్ ఎక్కువ? ఇడ్లీ, దోశ, పూరి.
ఇడ్లీ ఇడ్లీ
కొంతమంది సపరేట్ పూరికి ఫ్యాన్స్ ఉంటారు, చట్నీకి, కర్రీకి అట్లా.
ఇడ్లీ కర్రీకి మన దగ్గర ఇడ్లీ ఇడ్లీ
ఇడ్లీ బెటర్. ఇడ్లీ ఎన్ని చట్నీలు నార్మల్? రెండా?
రెండు చట్నీ, పూరికి ఒకటి పప్పు పప్పు.
రెండు చట్నీలు, పప్పు. ఎవరన్నా లవర్ ఉన్నారా?
ఇప్పుడైతే ఎవరు ఇప్పుడైతే ఎవరు
ఇంతగానం చేస్తారు కదా, ఇన్స్టాలో అంత మంచి ఫాలోవర్స్ ఉన్నారు, ఎవరన్నా మెసేజ్ చేయడం కానీ?
మెసేజ్ చేసిర్రు, బట్ నేనే సైలెంట్ ఉన్నా.
ఇవన్నీ వద్దు మనకి. టిఫిన్ సెంటర్, అమ్మ, జీవితం అంతే.
అదే జీవితం. బట్ మనమే ఒకరు చేసాం, రిప్లై చేసాం కానీ అంతవరకు పోము మనం, లోపలికి పోము.
ఎవరు మెసేజ్ చేసినా కూడా రిప్లై లేదా?
అన్నయ్య అంటే అన్న, తమ్ముడు అంటే తమ్ముడు, బాయ్ అంటే బాయ్ చేస్తుండే.
ఎవరు చే చేసేటోళ్ళేనా? ఇంకా మీరు రిప్ మీరు రిప్లై ఇచ్చేటోళ్ళు కాదేమో.
కానీ నేను ఇంకా మన రిప్లై అంతే, ఇంకా ఎక్కువ అంతే.
పోనీ బండి దగ్గరకు వచ్చి లైన్ వేసేటోళ్ళు ఉన్నారా?
అప్పుడు ఉంటే మనం మనం అంత లైట్ తీసుకుంటున్నాం. మనం మనం పట్టించుకొని పట్టించుకో మనం వర్కే వర్కే.
పట్టించుకోం.
వచ్చిరా టిఫిన్ తీసుకున్నారా వెళ్ళిపోయారు అంతే. మనం వాళ్ళ దిక్కు చూడము, చెయ్యం. మనం ఎట్లుంటామన్నా ఇంత నీట్నెస్ ఉండం. అవి పిండి బట్టల మీదనే ఉంటాం గలీజ్గా.
అవును.
అంతా డిఫరెంట్. అలా దిక్కు పట్టించుకున్నంత ఇట్లా ఉండదు. మన గిరాకీ మనకు పైసలు ఎవడు ఇస్తుండు, ఎవడు పోతుండు, ఎవడు వస్తుండు. ఇప్పుడు నేను ఒక్కనే స్నాక్స్ కాడ ఎవరు ఇస్తుర్రు, ఐటమ్ నడుస్తుంది, ఆడ కాలుతున్నాయి, ఈడ పైసలు తీసుకోవాలి, కట్టాలి, తీయాలి అని ఇబ్బంది.
అంటే ఇప్పుడు బావ దగ్గర అంటే నువ్వు వెళ్ళి హెల్ప్ చేస్తావు, ఓకేనా?
హెల్ప్ చేస్తాం
నీ బండి దగ్గర ఎవరు హెల్ప్ చేస్తారు మరి?
మా అమ్మ.
మా అమ్మ అమ్మ చేస్తుందా?
అమ్మ
అంటే అమ్మ what
కొంచెం స్లో ఉంటుంది కానీ ఇంకా చట్నీ చేయడం, పైసలు తీసుకోవడం అంతే.
ఆహా! అట్లా మిగతా అంతా ఇంగ్రీడియంట్స్ నువ్వే ప్రిపేర్ చేసుకోవడం.
మొత్తం నేనే చేసుకుంటా, ప్రిపేర్ చేయడం.
బోండాలు కానీ బజ్జీలు కానీ మొత్తం నువ్వే నువ్వే ప్రిపేర్ నువ్వే చేసేస్తావు.
అన్నీ నేనే చేస్తా. అన్నీ నేను మొత్తం నేనే చేస్తా. మొత్తం నేనే చేస్తా.
సో ఒకవేళ ఫ్యూచర్లో ఇప్పుడు చిన్న బండి పెట్టుకుని అంటున్నావు కదా, దాన్ని ఇంకా బడ్జెట్ ప్రకారం కానీ ఇంక ఇంక్రీజ్ చేసుకోవాలి అంటే హోటల్ పెట్టుకునే ఛాన్స్ ఏమైనా పెట్టుకుందా అక్కడ?
ఇదే స్నాక్ ఓన్లీ స్నాక్స్నే పెద్ద చేయాలనుకుంటున్నాను. మార్నింగ్ పూట ఒక్కరిని పెట్టేంత ఓపిక లేదు నాకు. అంటే పని ఎక్కువ అవుతుంది, మాస్టర్లు పెట్టేంత విలేజ్ కాదు అది. స్నాక్స్ ఎక్కువ నడుస్తుంది, కొంచెం పెద్దగా పెడతా హెవీగా. షాప్ ఇట్లా పెట్టి కూల్ డ్రింక్స్ గీల్ డ్రింక్స్ పెట్టి కూల్ డ్రింక్స్ అవన్నీ పెట్టేసి కొంచెం పెద్ద పెట్టాలని ఆలోచన ఉంది.
షాప్ పెట్టుకొని ఒట్టి
ఫ్యూచర్ పెట్టేంత వరకు తెలియదు, పెట్టాలని ఆలోచనలు ఉన్నా ఇంకా అంతే.
సేవింగ్స్ మరి ఏమన్నా చేసుకున్నారా? సేవింగ్స్ చేశారా?
సేవింగ్స్ అమ్మకే ఇస్తాను, చేసిన అమ్మ దగ్గరనే ఉంటాయి. ఏమైనా నాకు కావాల్సినప్పుడు ఇస్తుంది, ఏమైనా అడిగితే ఇస్తుంది అంతే.
ఎందులో తీస్తారు మామూలుగా మీరు వీడియోస్ అన్నిటిని? ఐఫోనా?
ఒకప్పుడు వేరే వేరే వాళ్ళ దాంట్లో తీస్తుండే, ఇప్పుడు నేను తెచ్చుకున్నా.
వేరే వాళ్ళ ఫోన్లోనా? అలా తీసుకొని అలా అప్లోడ్ చేసుకొని చూస్తూ ఉంటారు.
అప్లోడ్ చేసుకుంటే అయినా
ఇప్పుడు మీరు ఐఫోన్తో ఐఫోన్తో తీస్తారు.
ఐఫోన్ ఈఎంఐలో తెచ్చుకున్నా.
ఈఎంఐలా ఎప్పుడు తీసుకున్నారు ఐఫోన్?
ఎయిటీన్ మంత్స్ అయిపోతుంది.
ఎయిటీన్ మంత్స్ ఈఎంఐ పెట్టుకొని క్లియర్ క్లియర్ అయిపోయిందా?
మొన్న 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 twenty fifth clear, twenty fifth last month March clear.
Twenty fifth clear ఈ month, sorry last month మార్చ్లో twenty fifth clear. ఆ వీడియో తీసుకొని ఎడిట్ చేయడం మొత్తం ఏ టు జెడ్ మొత్తం మీరే చేసుకుంటారు ఎడిట్ మొత్తం.
నేనే బ్రో, నేనే చేసుకుంటా ఎడిట్ మొత్తం, నేనే చేసుకుంటా మొత్తం నేనే చేసుకుంటా పక్కా.
వీడియో తీసేది మాత్రం ఇంట్లో వాళ్ళు ఎవరు
మా మమ్మీ ఇట్లా పట్టుకుంటుంది, మా పట్టుకో అంటే పట్టుకుంటుంది అంతే, పట్టుకోవడమే.
నువ్వు డైలాగ్ చెప్పడం,
చూపిస్తా పట్టుకో, ఆన్ చేసి కెమెరా ఆన్ చేసి ఆన్ చేస్తా పట్టుకుంటా. ఆమె తెలియదు అటు ఇటు పోతాగా. ఫస్ట్ ఏమన్నా డిస్టర్బ్ ఉంటే కట్ చేసుకుంటా, తర్వాత కంటిన్యూ చేసుకుంటా, నా వీడియోకి వెళ్ళి కంటిన్యూ చేసుకుంటా. ఎవరిని అంత రారు అన్న. ఇప్పుడు మన మధ్యలో వీడియోలు కొట్టాలంటే గిరాకీ వస్తుంటుంది, ఆపాల్సింది.
అవును
కమ్సే కమ్ ఒక ఇరవై ముప్పై టేకులు అవుతాయి ఒక్క వీడియో కొట్టాలంటే. ఒకసారి మనకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం వీడియో కొట్టాలంటే, తర్వాత ఎవడో కస్టమర్ వస్తుంటాడు, మళ్ళీ అయిపోతుంటాయి ఐటమ్స్, అవన్నీ చేసే వరకు ఇబ్బంది అవుతాయి. మొత్తం అమ్మనే పట్టుకుంటుంది ఇట్లా కెమెరా ఒక్కొక్క టైం.
మమ్మీనే చూసుకుంటుంది.
లేకపోతే చిన్నపిల్లలు ఎవరైనా వస్తే వాళ్ళతో పట్టించుకుంటాం. వీళ్ళు తీస్తారు పర్మనెంట్ అంటే నాకు ఎవరు లేరు, మా మమ్మీ ఎవరు వస్తే వాళ్ళతో కంటిన్యూషన్ చేస్తాను వీడియోలు. ఇక్కడ ఎవరున్నా సరే వీడియో పట్టుకుంటే నేను కొట్టేస్తే వీడియో అప్లోడ్ చేసుకుని నేనే ఇంకా ఎడిట్ మొత్తం నేనే చేస్తాను.
ఎడిట్ కూడా మొత్తం మీరే చూసుకుంటారా ఇంటికి? ఎందులో చేస్తారు ఎడిట్?
క్యాప్ కట్
క్యాప్కట్లో చేస్తారు ఏ టు జెడ్ మొత్తం.
A to Z
నేర్చుకున్నారా అది ఎక్కడన్నా?
యూట్యూబ్ చూసి నేర్చుకున్నా.
యూట్యూబ్ నే చూసి నేర్చుకున్నారు.
యూట్యూబ్లో
ఓకే. ఈ కస్టమర్స్ ఎవరన్నా అంటే ఇట్లా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ యాక్టర్స్ కానీ ఇట్లా రావడం వల్ల ఏమన్నా ఉందా మన దగ్గరికి?
అట్లా రాలన్న. విలేజ్గా విలేజ్ లోపల విలేజ్ ఇట్లా టౌన్షిప్లో నేను ఏమైనా పెడితే హైదరాబాద్లో ఇట్లా పెడితే ఇఫ్ ఏముంది ఎవరైనా వచ్చిపోయే వాళ్ళనే ఉంటారు.
ఎవ్వరు రాలేదు ఎప్పటిదాకా
నేను విలేజ్లో కాబట్టి ఎవరు రారు.
అటు మనకి అంటే అటు సైడ్ ఏడు దగ్గర ఏ దగ్గర ఉంటుంది?
అటు సైడ్ శ్రీశైలం హైవే చాలా లాంగ్, నాకు వీళ్ళకి దగ్గర, నాకు లాంగ్ ఎక్కువ అవుతుంది.
శ్రీశైలమా?
హైవే అంటే నాకు ఒక థర్టీ ఫార్టీ దగ్గర థర్టీ కిలోమీటర్స్ అవుతుంది నాకు హైవే హైవే.
ఆహా, థర్టీ కిలోమీటర్స్. ఇప్పుడు ఊర్లో పెడుతున్నా అన్నారు కదా, ఊర్లో మ్యాక్సిమం మీకు ఒక రెండు వేల దాకా అవుతుంది అంటున్నారు.
అవునన్నా అవునన్నా
ఒకవేళ ఛాన్స్ వస్తే మనకి ఇక్కడ హైదరాబాద్లో పెట్టే ఛాన్స్ ఉందా మీకు?
పెట్టానన్నా.
ఎందుకన్నా?
మా అమ్మ ఒక్కటి ఉంటుంది ఇంటికాడ.
ఓకే, అక్కడ నుంచి అంటే ఇక్కడ సెటిల్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా?
అమ్మి
ఇక్కడ టిఫిన్ సెంటర్ పెట్టుకొని ఏమన్నా అంతా గట్టిగా నడుస్తుంది ఇక్కడ సిటీలో, ఇక్కడ పెట్టే ఛాన్స్ ఏమన్నా ఐడియా ఏమన్నా ఉందా?
అవును.
ఇప్పుడు ఫ్యూచర్లో మీరు ఒక షాప్ రెంట్ తీసుకొని కూల్ డ్రింక్స్ అవి అన్నీ పెడతా అని చెప్తారు, టిఫిన్ సెంటర్ నడిపించుకుంటా అంటారు.
మొన్న మొన్ననే మా విలేజ్ పక్కల ఒక ఎయిటీన్ కిలోమీటర్స్ వెళ్తే ఆమన్గల్ ఉంటుంది. ఆడ పెడదామంటేనే మా అమ్మ ఒకసారి ఆలోచించదు, ఒక్కనివే ఏడుంటావు అట్లా అని మా అమ్మ బాధపడుతుంది. ఆమెకు టెన్షన్కు ఉన్న కాడికి చాలు అనేసుకొని ఊళ్ళోనే ఉంటుంది. ఇంకా ఇంకా ఆమెను వదిలి నేను పోనేను.
ఇక ఏదన్నా పెట్టుకుంటే అక్కడనే పెట్టుకోవాలి, ఇక దాటి రావు.
ఆడనే పెట్టుకుంటా, ఆడనే చేస్తా, ఇంకా రాను. మా ఇంటికాడనే పెట్టుకుంటా. ఇంకా ఇది నా ఇల్లు, ఇంటి ఆకిట్లా బండి పెడతా అంతే. దూరం ఇట్లా ఇంకా దొబ్బుకొని ఇట్లా పోను. ఈడనే బండి, ఈడనే ఇల్లు, పెద్ద దూరం ఏమి ఉండదు.
ఓకే. పెళ్ళి పెళ్ళి చేసుకుంటారు కదా,
ఎవరినైనా చేసుకుంటా పెళ్ళి చేసుకోరా అన్న.
ఎవరైనా ఉన్నారా అంటే ఫ్యామిలీలో మరదలు కానీ ఇట్లా రిలేషన్స్లో
ఎవరు లేరు, ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు ఫ్యామిలీలో.
ఎవరు లేరా?
ఉన్నా కానీ చిన్న పాప ఉంది.
చిన్న పాప.
వద్దులే
Okay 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 done. చదువుకునే స్టేజ్లో ఏమవ్వాలా అనుకున్నారా? ఇది అవ్వాలి, సెటిల్ చేసుకోవాలని అట్లా ఏమనుకోవాలి?
అనుకోలే.
రాండమ్గా వెళ్ళిపోయారు, కోవిడ్ వచ్చింది.
ర్యాండమ్గా వెళ్ళిపోయినా ఏదో మొత్తం మీద మాత్రం ఏదో బిజినెస్ చేసుకోవాలి, పని చేయాలి ఫస్ట్. ఇంట్లో అమ్మని ఫస్ట్ కష్టపెట్టొద్దు, ఎంతో అంతో అమ్మకి హెల్పింగ్ కావాలి. నేను చదువు మీద ఇంట్రెస్ట్ లేకుండా పోవాలి బలవంతంగా పోయినా కానీ చదువు మీద అస్సలు ఇంట్రెస్ట్ లేదు.
ఆహా.
పని మీద టెన్త్ కంప్లీట్ ఏదో వర్క్ చేసుకోవాలి, ఇంట్లోకి ఎంతో అంతో ఇవ్వాలి, ఎంతో అంతో ఇంత ఇంట్లో ఇవ్వాలి అంతే ఇంకా.
అంటే ఎప్పటి నుంచి చదవాలని వద్దురా బాయ్, టెన్త్ పని చేసుకోవాలి తప్ప చదువు వద్దు.
కానీ ఏదో బలవంతంతో మమ్మీ చదువుకుంటే చదువుకున్నా. అప్పటికి నేను చదువుకుంటూ పని చేసిన నేను ఫస్ట్ ఇయర్లో అక్క వాళ్ళ తన టెన్త్ వరకు ఏం అక్క ఫస్ట్ ఇయరే అక్క వాళ్ళకి వెళ్ళి జర్నీ చేసిన కుట్ర నుంచి కల్వకుర్తికి.
స్కూల్లో ఉన్నప్పుడా? ఓకే.
సాయంత్రం వాళ్ళ తనకు పని చేస్తుండే, కాలేజ్కి పోయి వచ్చినాక పని చేస్తుండే. ఆడ పని చేసుకుని అట్లే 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 పని చేసుకుని టూ ఇయర్స్ అట్లే కంటిన్యూ చేసిన సెకండ్ ఇయర్ వరకు. అటు నుంచి ఇంటికి ఇంటికి వచ్చేసిన, ఇంకా ఓన్ పెట్టేసుకున్నా.
సో టిఫిన్ బండి పెట్టడానికి ఎంత అవుతుంది అన్న ఖర్చు? ఇప్పుడు ఊర్లో అన్నావు కాబట్టి అంత పెద్ద బండి ఏమి ఉండదు, మీడియం బండి చిన్నది స్నాక్స్కి
ఇప్పుడు నాది ఊళ్ళో తక్కువ రేటు, నా తక్కువ అంటే నా స్నాక్స్ అంటున్నావా? స్నాక్స్ చాలా తక్కువ అవుతుంది అన్న, పెద్ద రేట్ ఏం కాదు. ఇరవై ముప్పై వేలు పెట్టచ్చు, ఇరవై ముప్పై వేలు.
బండి. ఒక బండి నీకు అన్నీ కలిపి ఇరవై ముప్పై వేలు చేస్తారు.
ఇరవై ముప్పై ఐటమ్స్ గీటమ్స్ అన్నీ మన ఒక ఇరవై ముప్పై వేలు అవుతుంది. చేస్తాం.
ఓకే. హయ్యెస్ట్ ఎప్పుడు వచ్చింది అమౌంట్ డైలీ? ఇప్పుడు రెండు వేలు చిల్లర అంటారు కదా మార్కెట్, ఎంత హయ్యెస్ట్ ఎంత కొట్టిర్రు?
డైలీ మార్కెట్
ఏదైనా హయ్యెస్ట్గా వచ్చిందా డేకి?
ఫైవ్ ఫైవ్కే దాటుతుంది.
ఫైవ్ ఫైవ్కే దాటిందా?
బుధవారమా? బుధవారం మార్కెట్ మా ఊళ్ళో, ఓన్లీ బుధవారం రోజు మార్కెట్ రోజు అంతే.
వేరే ఓకే, కూరగాయల మార్కెట్ నడుస్తుంది,
ఆ రోజు ఆ ఒక్క రోజు మాత్రమే.
వారం వారం నడుస్తుంది గట్టిగా. ఇక అది ఇక అప్పుడు కొంచెం సరుకులు కూడా పెద్దనే ఎక్కువనే తీసుకొచ్చుకోవాలి.
వారం వారం నడుస్తుంది ఒక వారంలో. సరుకులు ఎక్కువ తెచ్చుకోవాలి, కష్టంతో పాటు పైసా, మనం ఎంత కష్టపడితే అంత పైసా ఆడ అట్లా.
ఏమన్నా ప్రమోషన్స్ వచ్చాయా? ఇప్పుడు దగ్గర దగ్గర seventeen K followers, eighteen eighteen K ఉన్నారు.
eighteen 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 క్లాసా?
ఏమన్నా ప్రమోషన్ ప్రమోషన్స్ వచ్చాయా బ్రాండ్ నుంచి చేయాలి అని?
ఇంకేం రాలే కానీ రాలే అస్సలు రాలే, బెట్టింగ్ రాలే.
బెట్టింగ్ ప్రమోషన్స్ వచ్చాయా? బెట్టింగ్ రాలేదా?
వచ్చినా కానీ చేయనన్నా,
సరే, ఒకవేళ బెట్టింగ్ వచ్చాయనుకోండి చేస్తారా?
చేయనన్నా,
ఇప్పుడున్న మరి హాట్ టాపిక్ అయితే బెట్టింగ్ నడుస్తుంది అన్న, బెట్టింగ్ ఇల్లీగల్ చాలా అయిపోయింది.
నడుస్తుంది. అవునన్నా.
దానికి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
బెట్టింగ్ యాప్స్ ఎందుకన్నా ఐపీఎల్ చూసి ఆనందించాలి కానీ దాని దానికోసం నా నాశనం కావద్దు. బెట్టింగ్ వేసి నాశనం కావద్దు అంతే. దాని దగ్గర పోకుండా ఉండడం బెస్ట్. ఆట ఆడుతున్నప్పుడు ఆనందించాలి అంతే. దాని దగ్గరికి అయితే నాశనం అయితే మనం లైఫ్ మొత్తం ఇంటిలోనే నాశనం చేయాల్సి వస్తుంది. ఇంట్లో ఉన్న అన్నీ అమ్ముకోవాల్సి వస్తుంది బెట్టింగ్స్. అవి రావు అసలు. కష్టం లేని పైసలు ఏడంగా వస్తాయన్న? కష్టపడాలి ఫస్ట్ నువ్వు. ఉత్త ఇంట్లో ఉండి రావాలంటే రావు, అవి వచ్చినా కానీ ఉండవు.
హ్మ్.
అట్లా మనం అనుకున్నది కష్టపడ్డదే ఉంటుంది. రూపాయి అయినా సరే రెండు రూపాయలు అయినా సరే మనం కష్టంతో మన చెమటోటి కష్టపడిన రూపాయినా ఉంటుంది. నువ్వు ఉత్తనే వస్తున్నాయి, కూర్చున్న సీట్లో కూర్చున్న మ్యాచ్ చూస్తున్నా వస్తాయంటే ఏడంగా వస్తాయి, పోతాయి అంతే. మనకు ఉండాలి ఆడ తినాలి చేయాలంటే మనం కష్టపడ్డదే తింటాం, బయట వాళ్ళ ఎందుకు తింటాం మనం? అంతే.
సో
ఆటను చూసి ఆనందించడమే తప్ప దాని దగ్గరకు పోయి నాశనం కావద్దని చెప్తా నా ఆలోచన.
సూపర్. ఇప్పుడు బావ హెల్ప్ చేసిండని చెప్పారు.
బాబా
బావ మీకు బండి పెట్టుకోవడానికి హెల్ప్ చేశాడని చెప్పారు.
అవును, మొత్తం బ్యాక్ బోన్
నా బ్యాక్ బోన్ బావ అంటారు కదా! మరి ఇంట్లో వేరే ఫ్యామిలీ ఇంట్లో ఫ్యామిలీస్ ఉంటారు కదా! ఫ్యామిలీ వాళ్ళు ఏమన్నా సపోర్ట్ చేయలేదా ఎవరు?
ఎవ్వరు లేరు, సపోర్ట్ ఎవ్వరు లేరు.
ఎవరు లేరా? చేయలేదా?
ఉన్నారు ఎవరు చేయలేదు, సపోర్ట్ చేయలేదు.
ఎందుకన్నా?
నేను ఎవరు చెప్పుకోలేట్లా, నేను ఇట్లా చేస్తున్నా ఇది చేస్తున్నా మా వాళ్ళకి ఎవరు చెప్పుకోలేట్లా నేను
నా పోనీ తెలిసినాక కూడా మరి ఎందుకు పెట్టుకున్నారా? చదువుకోరా అని క్వెషన్ ఎవడు వేయలేదా?
ఎవరు చెప్పలే, వెయ్యలే వెయ్యలే
వేయలేదు. మీరు ఏం చెప్పలేదు.
చెప్పలే, లేదు సపోర్ట్ లేదు.
అంటే సపోర్ట్ లేదు ఫ్యామిలీ నుంచి. ఉన్న ఒక్క బావ.
మనము ఫ్యామిలీలా చుట్టాలలో చులకన చులకన అట్లా.
చులకన.
మా డాడీ లేడు, మా అమ్మ ఒక్కతే, ముగ్గురు పిల్లల్ని ఎట్లా పెంచుతుంది, అది గలీజ్గా రోడ్ల మీద తిరుగుతారు పిల్లలు.
ఓకే. చిన్న చూపు చూసిర్రా?
చిన్న చూపు చూసినందుకు ఈ స్టేజ్కి నేను ఇక్కడికి రావడం, ఈ కష్టంతో ఇవ్వడం. వాళ్ళు నేను చేస్తున్నా అంటే ఈ టైంలో ఈడున్నా అంటే ఫోన్ ఇట్లా చేయరు నాకు. అంటే మేము పట్టించుకోరాలి మమ్మల్ని, మమ్మల్ని నైంటీ పర్సెంట్ పట్టించుకోరాలి.
ఓకే.
ఏదో చేస్తున్నామా చేస్తున్నాం, తిన్నామా తిన్నారు, ఉన్నారా అంటే ఉన్నారు, ఏం చేస్తుండు, ఎట్లా ఉన్నారు ఇంతమంది అట్లనే ఎవ్వరు ఆలోచించలే, ఎవ్వరు ఏం చేయలే, మాకు హెల్ప్ చేయలే, ఏం చేయలే. మా కష్టంతో మేము ఎదిగినాం, మా తిండి మేమే తిన్నాం, ఎవరికో రూపాయి పెట్టించుకోలే, మేము అనుకోలే.
ఒకళ్ళు
మమ్మల్ని ఇట్లున్నారు మరి ఏమైంది, మరి మా మా డాడీ లేడు, ఎవరు మాకు సపోర్ట్ చేయలే. ఈ పిల్లలు గిట్లా చదువుకుంటారు, చదువుకునే టైంలో ఫోన్ చేసి అరే ఏం చేస్తుర్రా, ఏం చేస్తున్నావా, చదువుకుంటున్నావా, బయట తిరుగుతున్నావా అని ఏ ఒక్కరు ఫోన్ చేసి అడగలే. మా మమ్మీ ఏమో పనికి పోతే నేనేం బయటకు వచ్చి స్టడీ మీద ఇంట్రెస్ట్ లేకుండా ఏదో పని చేస్తున్నా నేను. పేపర్ వేయడము అట్లకెళ్ళి పోయి ఏదో పని అయితే చేస్తుండే ఏదో ఒకటి. మన అడ్జస్ట్మెంట్ కావాలి పైసా మనకు అప్పంచలైనా ఉంటుంది నాకు. చిన్న ఏజ్ నుంచి ఇంకా పేపర్ వేసినప్పుడే అర్థమైపోయింది పైసా పైసా పైసా. ఇంట్లో కొంచెం అంటే పైసా అంటే మొత్తం సంపాయాలని కాదు, మా అమ్మకి హెల్ప్ కావాలి నాకు అంతే. అమ్మ ఒక్కటి కష్టపడకుండా ఆమె కొంచెం ఎంతో కొంచెం హెల్ప్ అయితే ఆమె ఫ్రీగా ఉంటా, నేను ఫ్రీగా ఉంటా. ఒక్కటి కష్టపడితే ఎన్ని రోజులు అంటే కష్టపడుతుంది అట్లా. ఇద్దరు ఆడపిల్లలు, నేను ఒక్కడిని. వాళ్ళకి పెళ్ళి, ఆమెకు పెళ్ళి చేయడమే అప్పు మస్తు అప్పు. అప్పట్లో ఆరు లక్షలు, ఆరు లక్షలు ఒక్కతి.
ఆరు లక్షలు. ఓహో!
ఇంకా అప్పటి నుంచి ఇంకా ఆ అప్పు ఈ అప్పు మనం కట్టే వరకు ఇప్పుడు ఒక కాడికి సెట్టు సెట్ చేసుకున్నాము.
సో అప్పులు ఇప్పుడు కొంచెం సెట్ చేసుకున్నారు. టిఫిన్ సెంటర్ వల్ల కొద్దిగా అయితే కట్టుకుంటున్నారు,
ఓకే, అంతా అంతా క్లియర్ అయిపోయింది ఆ దేవుని దయ వల్ల అంతా. ఇప్పుడైతే బాగా నడుస్తుంది అన్న.
నడుస్తుంది.
ఒకరి మీద ఆధారపడకుండా బ్రతుకుతున్నా అంతే చాలు. నా కాళ్ళ మీద నేను బ బతుకుతున్నా, అదే చాలు నాకు.
సో thank you అన్న, మా ఛానల్కి వచ్చి ఒక కష్టాల గురించి, టిఫిన్ సెంటర్ పెట్టి ఇన్ని కష్టాలు ఉంటాయని మీ ద్వారా తెలిసినందుకు చాలా అంటే చాలా thank you.
Thank you అన్న.